వందనాలు. కానీ ఈరోజు నాకు ఎంతో సంతోషకరంగా ఉంది. ఏంటంటే ఆ రోజుకు ఆ రోజు మన సంఘంలో అభివృద్ధిగా పిల్లలు ఎంతో చక్కని వాక్యాలు చెప్తూ ఒక సంభాషించే వచనాలు చెప్తాం కానీ ఇలా చేస్తున్నారు కనుక నాకు చాలా ఆనందంగా ఉంది. రేపు ఈ సంవత్సరం ఆకారులో మీరు ఈ సండే స్కూల్ ఆదివారం చేసిన సందర్భంలో నా హృదయం చాలా సంతోషపడుతుంది. దానికి మీకు వచనం చెప్పాలని ఉంది కనుక చెప్పి నేను ఈరోజు పాఠం అయితే యెహోవా అమ్మా
పరిశీలించుము, నన్ను పరిశీలించుము.
ఇరవై ఆరు రెండు
యెహోవా నన్ను పరిశీలించుము, నన్ను పరీక్షించుము.
మనము
అది కాదు,
నూట ఇరవై ఆరు రెండో వచనం. నేను నూట ఇరవై ఆరు చెప్పండి, నూట ఇరవై ఆరు రెండో వచనం.
వంద కలుపుకో.
మనము కల కలకని వారు వలె
మన కలల కనిన వారి వలె నుంటిమి, మన నోటి నిండా నవ్వుండెను, మన నాలుకలు ఆనందగానముతో నిండి ఉండెను.
నుంటిమి, మన నోటి నిండా నవ్వుండెను నవ్వుండెను మన నాలుక ఆనందగానముతో నిండి ఉండెను నిండి ఉండెను. అప్పుడు యెహోవా వీరి కొరకు గొప్ప కార్యములు చేసెనని చేసెనని అన్యజనులు చెప్పుకొనిరి చెప్పుకొనిరి.
అప్పుడు యెహోవా మీ కొరకు గొప్ప కార్యములు చేసెనని అన్యజనులు చెప్పుకొనిరి. ఇంత చక్కని వాక్యం మనం ఈరోజు త్రిత్వంలో ఆకార వారంలో మనం చదువుకునే వాక్యం ఇది కనుక ఈ వాక్యాన్ని చదువుకొని మనం సండే స్కూల్ నిమిత్తంలో కానీ, ఒక పాఠం నిమిత్తంలో కానీ, పాటల నిమిత్తంలో కానీ పిల్లలు ఎంతో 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 ఆనందంగా ఇంతవరకు ఈ కార్యక్రమం అంతా ముగించినందుకు నాకు చాలా ఆనందంగా ఉంది. ఈ ప్రోగ్రాంలో వాక్యాలు చెప్పినోళ్ళు కానీ, చదివినోళ్ళు కానీ, ఆరాధన కార్యక్రమంలో కానీ అంత వాక్యాలు పాస్టర్ గారు, మన సిఆర్ గారు పిల్లల వాక్యాలు చెప్తుండో కూడా చాలా ఆనందంగా సంతోషపడడానికి కారణం నా మనసు. ఇదే విధంగా రేపు రాబో క్రిస్మస్ కార్యక్రమంలో కూడా పెద్దవారు పూనుకోకుండా పిల్లల్ని ఎంకరేజ్ చేసి ఎదర ప్రోత్సహించే నాటికలు కానీ, చక్క చక్కని గోళలు ఇలాంటి చిన్న నాటికలు వేసు ఏ వయసులో వేసుకునే పిల్లలకు ఆ వయసులోనే ఇచ్చి చక్కగా మన సంఘాన్ని ఎపిఫనీ దేవాలయంలో మన సంఘంలో అందరిని ఆనందింప చేయమని నా యొక్క కోరిక. కానీ నేను ఒక చరణం పాడాలని ఆశిస్తున్నాను. ఏబి మణి మణి మణి.